మిత్రులారా, ఎలా ఉన్నారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తే ఏం చెప్తారు? బాగున్నామని అంటారు కదా. అయితే మిమ్మల్ని మీరే సమాధానం చెప్పుకోండి. ఎలా ఉన్నారు మీరు? మీ లైఫ్ ఎలా సాగుతోంది? మీ ఆశయాలు, మీ గోల్స్, మీ కలలు ఇవన్నీ పక్కన పెట్టారు కదా. మీ పేరెంట్స్ మిమ్మల్ని ఎలా చూడాలని అనుకుంటున్నారో అలా ఉన్నారా? అలాంటి ప్రయత్నం ఏదైనా చేస్తున్నారా? చేశారా? లేదు కదా. మీ కలల్ని కట్టగట్టి అటక మీదకెక్కించి అందరిలా సాధారణంగా ఈ జీవన పరుగు పందెంలో పరుగులు తీస్తున్నారా? రండి, ఇప్పుడు సమయం వచ్చింది. మీ కలలను నిజం చేసుకునే టైం మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. ఎవరినైనా ఏదైనా అడిగితే దేనికైనా టైం రావాలని అంటుంటారు. ఇదే ఆ టైం అనుకోండి. ఎవరికి ఏ కలైనా ఉండొచ్చు, కానీ అన్ని కలలు నిజం కావాలంటే ముందు మనం మేలుకోవాలి, మన వంతు కృషి చెయ్యాలి. వీసా, పాస్పోర్ట్, టికెట్ అన్నీ ఉన్నా విమానంలో ప్రయాణించాలి అంటే ఫ్లైట్ మన ఇంటి ముందుకు రాదు, మనమే ఎయిర్పోర్టుకు వెళ్ళాలి కదా. ఇది కూడా అంతే. మిమ్మల్ని విజయ తీరాలకు తీసుకువెళ్లేందుకు బీబీజీ ఒక ఫ్లైట్ను సిద్ధం చేసింది. దీనిలోకి.